అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము ఒకటే చెప్తున్నాం విన్నపం, మేము ఏదో రౌడీలం కాదు, గుండలం కాదు, సాదాసీదా ఆటో డ్రైవర్లం. ఇంట్లో బతకడమే చాలా కష్టమైన పరిస్థితి ఉంది. ఒక్కడు చేస్తే ఒక ఐదుగురు బతికే పరిస్థితి ఉంది ఇళ్ళల్లో. ఒక ఆటో ఒక ఆటో నమ్ముకున్న వ్యక్తి ఆ సోదరునికి ఒక తల్లిదండ్రి, ఇద్దరు తల్లిదండ్రి, ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒక ఐదు ఆరుగురు బతికే పరిస్థితి ఉంది. నువ్వు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆ సోదరుడు అంటోడు ఏం చేస్తున్నాడంటే ఒత్తిడి ఎక్కువైపోయింది, రోడ్డు మీద గిరాకులు కావట్లేదు. గిరాకు కాకపోవడం వల్ల వాడు ఏం చేస్తున్నాడంటే ఈఎంఐ కట్టలేక, ఈ డైలీ ఫైనాన్స్ కట్టలేక, ఇంట్లో మళ్ళీ ఇంకోటి రోజు నిత్య వసతులు అంటే సరుకులు అవి ఇవి తీసుకోలేక ఈ ఆత్మహత్య చేసుకోవడం చాలామంది చేసుకున్నారు భువనగిరిలో.
మీకు మేనిఫెస్టోలో ఏమేమి ఇచ్చుడు జరిగింది, ఏమేమి చేస్తామన్నారు?
మేనిఫెస్టోలో మాకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినాడు. ఆ పన్నెండు వేలు అన్న మాట మీదనే మేము ఇచ్చిండ్రా రేవంత్ రెడ్డి మాకు వచ్చినాయి అకౌంట్ల కన్నా మురిపంలో ఉన్నాం తప్ప మాకు ఆ డబ్బులు అనేది రాలే. అవి రాకపోగా మళ్ళీ ఇంకోటి ఫ్రీ బస్ అనేది పెట్టిండు. సరే ఓకే, అది మహిళలకు సేఫ్టీ పెట్టినా ఓకే. మహిళలకు దేనివల్ల సేఫ్టీ అవుతుంది? ఇంటికాడ ఉత్తమ ఉన్నది బయటకు పోనీకే కదా నువ్వు ఫ్రీ పెట్టింది, అంతేనా? ఇంటికాడ ఉత్తమ కూర్చున్నది బయటకు పోనీకి. దానివల్ల ఆటో డ్రైవరు రోడ్డు మీద రోడ్డు మీద బతికేటోడు వాడు సూసైడ్ చేసుకుంటుండు. ఇవాళ కిరాయిలు కాక ఈఎంఐలు కట్టలేక వాడు రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు చేసుకుంటేనే ఇంట్లో వసతులు బియ్యం కానీ ఇవి కూరగాయలు ఇవి తీసుకునేటోడు. మళ్ళీ డైలీ వాళ్ళ ఫైనాన్సులు ఉంటాయి. ఒక కిరాయి తీసుకున్నాడు అనుకో ఆటో డ్రైవర్, ఆ బండికి కిరాయి కట్టాలి. కిరాయి కట్టకపోతే ఆ ఓనర్ బండి తీసేసుకుంటాడు. వాని పరిస్థితి ఏంది? రోడ్డు మీద వేసిన ఇవాళ ఆటో డ్రైవర్ను నీకు ఇది ఫ్రీ బస్సు పెట్టక ముందుకైతే ఫ్రీ బస్సు పెట్టక ముందుకైతే డైలీ ఇంట్లో పిల్లలకు మళ్ళీ భార్య అందరూ అమ్మ నాన్నను ఒక విధంగా బతికిర్లే, అందరు ఆటో ఈఎంఐలు కట్టుకురు, మంచిగా బతికిరు.
ఫ్రీ బస్ పెట్టక ముందు రోజు గిరాకీ ఎంత అవుతుండే, ఇప్పుడు ఎంత అవుతుంది?
గత ప్రభుత్వాన్ని మేము ఇదంటలేము, ఈ ప్రభుత్వాన్ని మేము కీచపరుస్తున్నాం. మేము అనేది ఒకటే, మా అందు ఒక దయ తలిచి ఫ్రీ బస్ అనేదాన్ని ఒక మార్గంలో చూపి, నీ దగ్గర డబ్బులు లేవు అంటున్నావు, దేనికి డబ్బులు లేవు? నువ్వు ఫ్రీ పెట్టినావు లేడీస్కు, ఎందుకు పెట్టినావు? అదే ఫ్రీ తీసేసి టికెట్ పెట్టేసి అయ్యే డబ్బులు వస్తే ఆటో డ్రైవర్ల మీద కొంచెం దయ చూపిస్తే ఆటో డ్రైవర్ అంటాడు చచ్చిపోడు కదా, ఈ మరణాలు అనేవి జరగవు కదా. ఒక కుటుంబం అనేది రోడ్డు మీద పడదు కదా, ఒక కుటుంబం అనేది రోడ్డు మీద పడుతుంది. ఇలా ఆటో డ్రైవర్ ఒకటి చచ్చిపోతే ఇంకా ఐదు ఊరు ఆగమవుతారు ఆ కుటుంబంలో. దీని విషయాన్ని మేము ఈ ఈ మీటింగ్లో జేఏసీ మీటింగ్లో రేవంత్ రెడ్డి సార్కి మేము చెప్తున్నాం ఒకటే, సార్ నమస్తే, మేము ఈ విషయం చెప్పేది ఏంటంటే మా ఆటో డ్రైవర్ల మీద మీకు ఎందుకు అంత కోపం? ఫ్రీ బస్ అనేది ఒకసారి తీసేయండి, తీసేస్తే ఆటో డ్రైవర్ అంటాడు బతాడు. నువ్వు సంవత్సరానికి పన్నెండు వేలు అంటున్నావా సార్? ఆ పన్నెండు వేలలో నువ్వు పదివేలు ఇచ్చినా సరే నెలకు పదివేలు, అట్లానే కొద్దిగా మాకు హెల్ప్ అవుతావు కదా, ఒక ఆటో డ్రైవర్ బతకగలుగుతాడు ఈజీగా.